హై వ్యూస్, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాలంటీర్లకు సంబంధించి నేను ఒక వీడియో ఇచ్చాను. అయితే కింద కొంతమంది కామెంట్లు పెట్టారు, సార్ మీరు వాలంటీర్ల గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, అందులో చదువుకున్న వాళ్ళు చాలా చాలా తక్కువ, వాళ్ళు మహా అయితే పింఛన్ ఇస్తారు, అంతకుమించి వాళ్ళు చేసేది రోజు మొత్తం మీద అరగంట గంట పని కూడా ఉండదు వాళ్ళకి, ఓ రకంగా వాళ్ళు కూర్చోబెట్టి డబ్బులు ఇస్తున్నట్టే, వాళ్ళు వైసీపీ వాళ్ళు ఎక్కువ ఉంటారు, అండ్ మోర్ ఎక్కువ ఊర్లో వాళ్ళు ఏదో పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళు మీరు ఎక్కువ సింపతి చూపించకండి, వాళ్ళు రియలైజ్ అయ్యే వాళ్ళు అయితే ఎప్పుడో రియలైజ్ అయ్యేవాళ్ళు, కొత్తగా మీరు వాళ్ళకి జాబులకి అంటే జాబ్ నోటిఫికేషన్లు ఇవ్వండి, వాళ్ళు ప్రిపేర్ అవుతారు, ఏం అవసరం లేదండి అని అన్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా తెలియాలి ఇది. జగన్మోహన్ రెడ్డి గారికి ఇది కనువిప్పు లాంటిది. ఏపీలోని నిరుద్యోగులంతా మేలు కోసం సమయం ఇది. ప్రకాశం జిల్లా మార్కాపురంలో మార్కాపురం పట్టణంలో ఆరో వార్డు అక్కడ వాలంటీర్గా చేస్తుంది. ఆరో వార్డు వాలంటీర్ ఎవరు అమ్మాయి శివ యోగేశ్వరి అని చెప్పేసి. ఈమె రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో ఎస్ఐ నోటిఫికేషన్ పెడితే అప్లై చేసింది, ప్రిపేర్ అయింది, ఎస్ఐ జాబ్ సెలెక్ట్ అయింది. వార్డు వాలంటీర్గా చేస్తున్నటువంటి పర్సన్ ఎస్ఐ జాబ్ సెలెక్ట్ అయింది. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? చదువుకొని ఉద్యోగాలు లేక, నోటిఫికేషన్లు రాక, ఇంటి దగ్గర ఖాళీ ఉండటం నచ్చక ఏదో ఒకటి చేద్దాంలే, రూపాయి వచ్చినా వచ్చినట్టే అని చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఏపీలో. సో నిన్న నేను చెప్పింది అదేనా, ఏడు వందల యాభై అంత పెంచుతున్నారు, మీరు అడ్డ మీద కూలీలు కాదమ్మా, లేదన్నప్పుడు వాళ్ళ దృష్టిలో బిచ్చగాళ్ళు కూడా కాదమ్మా, మీరు చదువుకున్న వాళ్ళు గౌరవంగా ఉండాలి మీరు, కాబట్టి మీరు అడగండి. ఈ వార్డు వాలంటీర్లు గ్రామ వాలంటీర్లు చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి సచివాలయ సిబ్బందులు ఉన్నట్టు కొంతమందికి అసైన్ చేసేయండి, మమ్మల్ని గ్రామ వాలంటీర్లు వార్డు వాలంటీర్లు నుంచి విముక్తి కలిగించి మీరు మాకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇప్పించండి, లేదా ప్రైవేట్ కంపెనీని తీసుకురండి, మేమే స్కిల్స్ డెవలప్ చేసుకుంటాం, వాటిలో జాబులు వెతుక్కుంటాం. సో మాకు ఈ వార్డు వాలంటీర్ గ్రామ వాలంటీర్లు వద్దండి, మాకు నోటిఫికేషన్లు ఇవ్వండి అని చెప్పేసి అడగండి అని చెప్పేసి అన్నా. ఎగ్జాక్ట్ నాకు ఈరోజు ఈ న్యూస్ రావడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది. ఎస్, నేను చెప్పిందే కరెక్ట్. చదువుకున్న వాళ్ళు చాలామంది ఆ వాలంటీర్లుగా పనిచేస్తూ ఉన్నారు. అందులో కూడా పాపం ఎక్కువగా ఎస్సీ ఎస్టీ బీసీల వాళ్ళే ఉన్నారు, ఓసీలు ఎక్కడో ఒకళ్ళిద్దరు తప్ప లేరు. ఎందుకంటే వైసీపీ చాలా ప్రాక్టికల్గా పేదవారిని టార్గెట్ చేసుకుంది, మిడిల్ క్లాస్ వారిని టార్గెట్ చేసుకుంది, వారినే వీళ్ళ పార్టీకి అనుకూలంగా ఉండేలాగా మార్చుకుంటూ ఉన్నారు.
నేను చాలా ప్రాక్టికల్గా చెప్పాను, అవునా కాదు మీరే ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు వాలంటీర్లు కూడా ఉంటారు కదా, అమ్మ నేను మీ అన్నను అనుకోండి, తమ్ముడు నేను మిమ్మల్ని మీ అన్ననాగా నన్ను భావించండి, నేను మీ మంచి కోరే చెప్తున్నా. పవన్ కళ్యాణ్ కూడా చెప్పిన మీ మంచి కోరే చెప్పాడు. మీరు చేస్తున్న పని ఏదైతే ఉందో అసలు మీ పని కాదు అది, అది మీరు చేయాల్సిన అవసరం లేదు. దానికి ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు. మిమ్మల్ని వైసీపీ వాళ్ళు వాంటెడ్గా వాళ్ళు ఓపెన్గా చెప్పారు, మీరే వైసీపీ కార్యకర్తలు అని చెప్పారు. మీరు వైసీపీ కార్యకర్తలా? వాళ్ళు ఇచ్చే డబ్బులతో మీరు బతకాలా? సో దయచేసి మీరు చదువుకున్న చదువులకి, లేదు మా చదువు లేదండి చాలా తక్కువ చదువుకున్నాడంటే ఏదో ఒక వ్యాపారం చేసుకుంటే లోన్లు ఇమ్మని అడగండి, లేదు ఏదో ప్రైవేట్ కంపెనీలో జాబ్లు ఇప్పించేలాగా మీకు ఏదైనా స్కిల్స్ పెంచమని అడగండి. ఈ దయచేసి వార్డు వాలంటీర్లు గ్రామం కరెక్ట్ కాదు, అది మీకు సెట్ కాదు. ఇప్పటికైనా దాని నుంచి మీరు బయటపడేలాగా మీకు జాబ్ నోటిఫికేషన్ ఇమ్మని అడగండి చదువుకున్న వాళ్ళైతే. అదే చదువుకోలేని వాళ్ళు కనుక అయినట్టయితే, that means తక్కువ చదువుకున్న వాళ్ళు కనుక అయినట్టయితే ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగాలు వచ్చేలాగా కంపెనీలు తీసుకురమ్మని అడగండి. లేదు మీ కాళ్ళ మీద నిలబడతాం, మాకు లోన్లు ఇప్పించండి, మేము వ్యాపారం చేసుకుని చెప్పేసి అడగండి. ముందైతే ఈ వాలంటీర్ల నుంచి ముందు బయట అయితే పడండి, ఎందుకంటే ఇది చట్టబద్ధమైంది కాదు. రేపు ఎన్నికలైన తర్వాత మీరు ఇదే నమ్ముకుని కనుకుంటే ఇబ్బంది అయితే పడతారు. బట్ ఈ శివ యోగేశ్వరి మార్కాపురం చెందినటువంటి పర్సన్, ఆల్ the best తల్లి. ఎస్ఐఓ ఇన్నాళ్ళు ప్రజలకి వాలంటీర్గా ఉండి సేవలు అందించావు, ఎస్ఐఓ కాబట్టి ఖచ్చితంగా మెరుగైన సేవలు అందిస్తామని కోరుకుంటూ ఉన్నాను.